అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
Hi friends, ఈరోజు మనం ఒక చిన్న కానీ చాలా ఉపయోగకరమైన టిప్ చూడబోతున్నాం. అది ఏంటి అంటే, మన ఇంట్లో ఉన్న ఐరన్ స్టాండ్స్ మరియు గేట్లు ఇవంతా ఉంటాయి కదండి, వాటికి ఈ రైనీ సీజన్లో రస్ట్ పడుతుంది కదా, ఆ రస్ట్ని ఎలా తొలగించాలి, వాటిని ఎలా కొత్త వాటిలా మెరిపించాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ మధ్యకాలంలో టెర్రస్ గార్డెన్ పైన అందరూ ఈ ఐరన్ స్టాండ్స్ వాడుతున్నారు కదండి. టెర్రస్ పైన పెట్టకూడదు అని చెప్పేసి అందరూ స్టాండ్స్ చేయించి పెట్టుకుంటున్నారు కదా. అలాగే కింద కూడా ఇప్పుడు కొత్త ఇండ్లు అయితే కింద పెడితే టైల్స్ పాడైపోతాయి అని చెప్పేసి అంతా ఇలా స్టాండ్స్ చేపించి పెట్టుకుంటున్నారు కదా. వారందరికీ బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా అండి నేనైతే. ఐరన్ స్టాండ్స్ కానీ గేట్లు కానీ ఇలాంటివి తుప్పు పట్టాయి అంటే అవి బలహీనమైపోతాయండి. కొద్ది రోజులకు అవి విరిగిపోయి పాడైపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ మనం పెయింట్లు వేసుకుంటూ ఉంటే కొత్త వాటిలా మెరుస్తాయి. దీనికి ముందుగా మనకు కావాల్సినవి ఒక వైర్ బ్రష్, అలాగే ఒక శాండ్ పేపర్, పొడిది క్లాత్, అలాగే పెయింట్, ఒక చిన్న బ్రష్. ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉండేవేనండి. ముందుగా ఏం చేయాలి అంటే ఫస్ట్ ఈ స్టాండ్స్కి పట్టిన రస్ట్ అంతా బాగా క్లీన్ చేయాలండి. మరీ ఎక్కువగా ఉంటే వైర్ మెష్తో క్లీన్ చేయొచ్చు, వైర్ బ్రష్తో. నాకు అంతగా లేదు కాబట్టి నేను జస్ట్ పేపర్తోనే, శాండ్ పేపర్తోనే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా శాండ్ పేపర్తో అంతా బాగా రుద్దాలండి. ఇలా రుద్దటం వలన దానికి ఉన్న రస్ట్ అంతా బాగా వచ్చేస్తుంది.
స్టాండ్స్ పై వైపు కింది వైపు మొత్తం క్లీన్ చేయాలండి. మనం పై వైపు ఒక్కటే చేసుకుంటే సరిపోదు, కింది వైపు కూడా రస్ట్ మొత్తం క్లీన్ చేయాలి.
తర్వాత ఆ రస్ట్నంతా కూడా మనం ఒక పొడి క్లాత్ శుభ్రంగా తుడవాలి. ఇలా తీయకపోతే మనం పెయింట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ రస్ట్ వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి ఫస్ట్ ఉన్న రస్ట్ని మాత్రం ఖచ్చితంగా మొత్తం క్లీన్ చేయాలి. ఇప్పుడు మనం ఇలా గీకాక దీనిపైన డస్ట్ లాగా ఉంటుంది కదండి, ఈ రస్ట్ అంతా, ఈ రస్ట్ పౌడర్ని అంతా కూడా పొడి క్లాత్తో బాగా తుడవాలి. ఇంకా అవసరమైతే ఒక తడి గుడ్డతో తుడిచి, అయితే తడి క్లాత్తో తుడిచాము అంటే మాత్రం ఎండలో ఆరబెట్టాలండి కాసేపు, తేమ ఏం లేకుండా, ఎక్కడ తేమ ఉండకూడదు. ఇప్పుడు అదే మీవి కొత్త స్టాండ్స్ అనుకోండి, కొత్త వాటికైతే ఫస్ట్ ప్రైమర్ వేసుకోవాలండి. ఇప్పుడు నావి ఆల్రెడీ పెయింట్ వేసినవే కాబట్టి నేను ప్రైమర్ ఏమి వేయట్లేదు. ప్రైమర్ కోట్ వేసాక అయితే మాత్రం ఒక 5-6 గంటలు ఆరనివ్వాలండి. అవి ఆరిన తర్వాతనే మళ్ళీ పెయింట్ వేసుకోవాలి. అలా అయితేనే మనకు పెయింట్ అనేది బాగా సెట్ అవుతుంది. ప్రైమర్ వేయటం వలన మనకు రస్ట్ కూడా రాకుండా ఉంటుందండి.
నావి ఫస్ట్ ప్రైమర్ వేసి తర్వాత పెయింట్ వేసినవే, కానీ పెయింట్ అక్కడక్కడ పోయి మళ్ళీ రస్ట్ పడుతుంది. సో నేను వాటికి మళ్ళీ వేస్తున్నాను. ఇలా మనకు నచ్చిన కలర్తో పెయింట్ చేసుకోవాలి. ఇలా చేసాము అంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి స్టాండ్స్ అనేవి. స్టాండ్స్ కావచ్చు, గేట్ కావచ్చు, మనకు బయట వర్షంలో తడిచే ఏవైనా కూడా ఇలా ఫస్ట్ మనం 1 ఇయర్కి ఒకసారి ఇలా మెయింటెనెన్స్ చేసుకోవాలండి. ఇలా చేస్తే మనకు ఐరన్ ప్రోడక్ట్స్ అనేటివి ఎక్కువగా లైఫ్ వస్తుంది. కేవలం గేటు అలాగే స్టాండ్స్ అనే కాదండి, మనం బయట ఉన్న రైలింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇలా సంవత్సరానికి ఒకసారి కేర్ తీసుకుంటేనే మన్నికగా ఉంటాయి. కింద లెగ్స్ కూడా ప్లాస్టిక్వి కప్స్ పెట్టుకోవాలండి. అప్పుడే మనకు లెగ్ కూడా రస్ట్ పట్టకుండా నీట్గా ఉంటుంది. అసలు లెగ్గే రస్ట్ పట్టింది అనుకోండి, మనకు స్టాండే అసలు పనికి రాకుండా పోతుంది కదా. కాబట్టి లెగ్స్కి కూడా ఖచ్చితంగా ఈ కప్స్ పెట్టండి. ఇంత సింపుల్ ప్రాసెస్తో పాత ఐరన్ స్టాండ్స్ని కూడా కొత్త వాటిలా మెరిపించవచ్చు. ఇక్కడ నా అనుభవపూర్వకంగా నేనైతే మీకు సలహా ఇవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ నేనైతే రెండు రకాల స్టాండ్స్ చేయించానండి. ఒకటి ఫ్లాట్ మోడల్లో ఉన్నది చేయించాను, ఒకటి రౌండ్ది చేయించానండి. నాకైతే ఇప్పుడు నేను చూసింది ఫ్లాట్గా ఉన్న వాటికి రస్ట్ ఎక్కువగా వచ్చిందండి, రౌండ్గా ఉన్న వాటికి రస్ట్ తక్కువగా వచ్చింది. ఎందుకంటే ఫ్లాట్గా ఉన్నది మనకు పడ్డ వాటరు కొద్దిగా అలాగే నిలబడుతుంది కదండి ఆ ఫ్లాట్ మీద. అదే రౌండ్గా ఉంటే వెంటనే కారిపోతాయి కదండి వాటరు. సో రౌండ్ వాటికి పట్టలేదు, ఫ్లాట్గా ఉన్నదానికి రస్ట్ ఎక్కువగా ఉంది. మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మాత్రం, కొత్తగా చేయించుకోవాలనుకునే వారికి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే రౌండ్వి చేయించుకుంటేనే బెటర్ అంటానండి. మనం స్టాండ్ చేయించుకునేటప్పుడు రౌండ్వి చేయండి అని చెప్పి మరీ చేయించుకోండి. ఈ వీడియో మీకు బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.